నా నమస్కారాలు. మరియు మా నియోజకవర్గమే కాదు, మా రాష్ట్ర ముసల్మాన్లు అందరికీ కూడా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముఖ్యంగా ఈరోజు మేము మీ ముందర రావడానికి, మేమందరూ మా కమ్యూనిటీ తరపు నుంచి మీ ముందర రావడానికి ఒక బలమైన కారణం ఏమంటే, ఈ నడిమిద్దులో అంటే ఈ పోను పోను రాను రాను ఏమవుతా ఉందంటే, ఎవరైతే ఈ 5 ఏండ్లు పరిపాలించినారో, యా ప్రభుత్వం అయితే పరిపాలించిందో వాళ్ళకి ఇప్పుడు మేము ఏం అడుగుతా ఉన్నామంటే, అయ్యా, మీరు ఈ ముస్లిం కమ్యూనిటీకి మీరు ఇచ్చిన హామీలు ఏమి? అందులో మొట్టమొదటి హామీ దుల్హన్ పథకం అనే పథకానికి చంద్రబాబు నాయుడు గారు 50,000 ఇస్తే మేము 1,00,000 రూపాయలు చేస్తామనేసి మీరు మాట ఇచ్చినారు. అయ్యా, ఆ పథకం ఏమైందంటే దానికి జవాబు ఏం చెప్తారంటే, చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో చేరిపోయినారు. సరే, పోతే పోనీ, ఇంకా రెండో హామీ ఏమి? విదేశీ విద్య, ముస్లిం మైనారిటీలకి విదేశీ విద్య కింద మేము ఆ పూర్తి ఖర్చులు భరించి చేసి వాళ్ళకి ఉన్నత స్థానానికి తెస్తామన్నారు. సరే, ఆ మాట మేము ప్రశ్నిస్తే దానికి వచ్చే జవాబు ఏంటంటే, చంద్రబాబు నాయుడు బీజేపీతో చేరిపోయినారు. ఇలాంటి పోతే పోనీ, ఈరోజు మీ అందరి సమక్షంలో మా ఖాస్ ఇది ఏమంటే, మా ముస్లింలకు నేను మీకు ఒకే మాట అడుగుతున్నాను, మీరు దయచేసి ఎటువంటి చెప్పుడు మాటలు వినే కన్నా మీరు సొంతంగా నా మాటలు విని, ఒకవేళ నా మాటలు నిజం ఉంటే దాన్ని ఓటేయక ముందు మీరు ఆలోచించే మీరు ఓటు ఎవరికి వేయాలనేసి మీరు నిర్ణయించండి. గత 5 సంవత్సరాలలో ఈరోజు బీజేపీ అనే పార్టీకి భూతద్దంలో చూపించి ఈరోజు మీరు ఓట్లు వేయించుకోవాలనుకుంటా ఉండారు. కానీ ఈరోజు ఒక ముస్లింగా నేను మీకు అడుగుతా ఉన్నాను. ఏమని అడుగుతా అంటే, అయ్యా, గత 5 సంవత్సరాలలో ఇదే కేంద్ర బీజేపీ ఉండింది, బీజేపీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వమే కదా ఉండింది. నాలుగు సార్లు మీకు ఓటింగ్ చేసే అవసరం వచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఆ రోజు మీరు కేంద్ర ప్రభుత్వానికి, మోడీ ప్రభుత్వానికి మీరు బాసటగా నిలిచినారా లేదా?
అది కూడా కనీసం ఒక రాష్ట్ర, మీరేమంటారంటే, ఎవరా మీ నాయకులు అంటే ఏమంటే, రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము పోయి ఓటేసింది నిజమే. అంటే మీరు బీజేపీతో కలిసి ప్రయాణం చేసి బీజేపీకి మీరు ఓటేస్తే అది రాష్ట్రానికి డెవలప్మెంట్ కోసం అవుతుంది. కానీ అదే చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో కలిస్తే మాత్రము అది అనర్థానికి తీస్తుందా? ఇలాంటి దుష్ప్రచారం ఎందుకు చేస్తా ఉన్నారు? సరే, పోతే పోనీ, మీరేమైనా ఆ ఓటింగ్ వేసేటప్పుడు మీరు ఏదైనా షరతు, కనీసం ప్రత్యేక హోదాకో, లేదు ఏదైనా మన రాష్ట్ర దీనికి ఏమైనా మీరు అడిగి డిమాండ్ చేసి వేసినారా? అవిశ్వాస తీర్మానానికి కూడా మీరు మద్దతు పలికినారు. ట్రిపుల్ తలాక్ పైన కూడా మీరు కేంద్ర అదే బీజేపీ ప్రభుత్వం పైన మీరు మద్దతు పలికినారు. అంత ఎందుకు, ఎన్ఆర్సీ, సిఏఏ పార్లమెంట్లో కానీ, లోక్సభలో కానీ, రాజ్యసభలో కానీ మీరు మీ పార్టీ వాళ్ళు ఎలక్షన్ వస్తానే మీరు ఇప్పుడు అదే బీజేపీకి మీరు భూతద్దంలో ఎందుకు చూపిస్తా ఉండారు? ఎందుకు మీరు మభ్య పెడతా ఉండారు? దానివల్ల పోతే పోయిన మీరు చేసిన అభివృద్ధి ఏమి? కనీసం ఈరోజు మీ అందరి తరఫున ఈ 5 సంవత్సరాల్లో ఇదే నాయకులకి, పరిపాలకుల నాయకులకి నేను అడుగుతా ఉన్నాను, ముస్లిం కార్పొరేషన్ ఏమైంది? ముస్లిం కార్పొరేషన్ ఏమైంది? ఈ 5 సంవత్సరాలలో ముస్లిం కార్పొరేషన్ డెవలప్మెంట్ కోసము మీరు విడుదల చేసిన నిధులు ఎంత? అసలు ముస్లిం కార్పొరేషన్ అనేది ఉందా? మీరు ఎంతమందికి ఉపాధి కల్పించినారు? ఎంతమందికి ఈ 5 సంవత్సరాలలో ఈ 4% రిజర్వేషన్ కింద మీరు ఎంతమందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇంప్లిమెంటేషన్ చేసినారో ఒకసారి చెప్పగలుగుతారా? పోతే పోని, అది కూడా కానీ కనీసం ఈ 5 ఏండ్లలో ఈ ముస్లిం సమాజానికి సంబంధించిన యువతీ యువకులకు ఉపాధి కోసం మీరు ఎంతమందికి లోన్లు శాంక్షన్ చేపించినారు? ఇవన్నీ చేయాల్సింది అన్నీ వచ్చి మీరు పక్కలో పెట్టేసి, ఈరోజు ఓటింగ్ దినం వచ్చే కాటికి యా బీజేపీతో అయితే మీరు ముడిపెట్టుకొని తిరిగినారో, ఈరోజు అదే బీజేపీకి మీరు బీజేపీ భూతద్దంలో చూపించి BJP, BJP, BJP అనేసి ముస్లింల ఇండ్ల కాడికి పోయి వాళ్ళకి ఎందుకు బ్రెయిన్ వాష్ చేస్తా ఉన్నారు? ఒక పని చేయండి, మీరు ఏదైనా చేసింటే ఖచ్చితంగా మీరు చెప్పండి.
చెప్పి మీరు చేయండి. అది కాకుండా మొన్న ఒక మా ఇది మన వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక సోదరుడు ఒక ఇది పెట్టినాడు. ఏమంటే, అన్న అమరన్న, మీరు ఓకే, మీ పక్కలోనే ఒక మనిషిని పెట్టుకొని మీరు ఆయన మా ముస్లిం మనోభావాలకి ఏమో అది భంగం చేసినాడు. అమన్ స్వామి, అదేదో అప్పట్లో జరిగింది. కానీ ఇప్పుడు నేను కూడా నీకు సూటిగా ప్రశ్నిస్తా ఉండా, ఇదే మీ ఎమ్మెల్యేతో కూడా ఉండే వ్యక్తి ఈరోజు అదే మర్కజ్ గోడల గురించి ఇదే మున్సిపాలిటీలో అందరి సమక్షంలో దీనికి రేకులు పగలగొట్టాల్సిందే అని చెప్పి దానికి పత్తాసు ఒక ఆడామ పలికి దానికి పెద్ద రాద్ధాంతం చేసి 15 దినాల ముందు ఇదే ఆయన కన్వీనర్, పట్టణ కన్వీనర్ నోటీస్ తీసుకొని కనీసం వాళ్ళకి ఏమాత్రం ఇంటిమేషన్ ఇవ్వకుండా దానికి పగలగొట్టిన వాడు ఈరోజు మన ఎమ్మెల్యేతో కూడా తిరుగుతా ఉండాడే. దాని గురించి చెప్పయ్యా, దాని గురించి చెప్పు. అంతేగాని ఇది లేనిపోని దయచేసి నేను మీ అందరి సమక్షంలో, మా అందరి సమక్షంలో ఇది దుష్ప్రచారాలు ఇవన్నీ కాకుండా ఇంకా రెండోది ముఖ్యంగా మనం మాట్లాడాల్సింది ఏమంటే, అమరన్న అనే వ్యక్తి, ఆయన రాజకీయ అనుభవం ఉంది. రాజకీయంలో ఆయనకి ఎవరికి ఏం చేయాలా అనేది ఆ ఒక